వైసీపీ అధినేత జగన్పై పరోక్ష విమర్శలు చేశారు స్పీకర్ అయ్యన్న పాత్రుడు. ఉద్యోగి జీతం తీసుకుని పనిచేయకపోవటం తప్పైనప్పుడు ఎమ్మెల్యే అసెంబ్లీకి రాకపోతే ఏం చేయాలంటూ ప్రశ్నించారు. దీనిపై పెద్దలే నిర్ణయం తీసుకోవాలన్నారు. ప్రజలు ఎన్నుకున్నప్పుడు అందరూ అసెంబ్లీకి రావాల్సిందే అన్నారు అయ్యన్న పాత్రుడు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అమరావతిలోని అసెంబ్లీ ప్రాంగణంలో విద్యార్థులతో మాక్ అసెంబ్లీ నిర్వహించారు. ఇందులో పాల్గొన్న అయ్యన్న పాత్రుడు అందరూ కలిసి పనిచేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లాలని పేర్కొన్నారు.
ఉద్యోగం సరిగ్గా చేయకపోతే ప్రభుత్వం ఏం చేస్తుందండి? జాబ్ తీసేస్తారు కదా, శాలరీ ఉండదు, జాబ్ ఉండదు. ఒక ఎమ్మెల్యే అసెంబ్లీకి రాకపోతే ఏం చేయాలండి? ఎమ్మెల్యే బాధ్యత ఏంటి? అసెంబ్లీకి వచ్చి ప్రజలతో సమస్యలు చర్చించాలా? అందుకే కదా మీరు అందరూ మాకు సపోర్ట్ చేశారు. మరి మీ అసెంబ్లీకి రాకుండా మీ అసెంబ్లీకి రావని ఇంట్లో కూర్చుంటే మరి ప్రజలు వాళ్ళని ఏం చేయాలండి? ఎలా ట్రీట్ చేయాలండి? చదువుకున్న పిల్లలు మీరు ఆలోచించి సమాధానం చెప్పండి. ఉద్యోగస్తులు ఉద్యోగం పోతే జీతం ఇస్తారా? మరి ఎమ్మెల్యే అసెంబ్లీకి రాకపోతే జీతం ఎందుకు తీసుకోవాలా? ఇది నా క్వశ్చన్.